గుడివాడ సుందరయ్య భవన్లో పుచ్చలపల్లి సుందరయ్య ముప్పై తొమ్మిదవ వర్ధంతి సభను నిర్వహించారు. ముఖ్య అతిథిగా జిల్లా కార్యదర్శి కామ్రేడ్ are Raghu పాల్గొని సుందరయ్య విగ్రహానికి నివాళులను అర్పించారు. నమ్మిన సిద్ధాంతం కోసం తుది శ్వాస వరకు పనిచేశారని తన ఆశయ సేవలను కొనియాడారు. సుందరయ్య జీవిత చరిత్రను ప్రతి పార్టీ సభ్యుడు ఆదర్శంగా తీసుకుని పనిచేయాలని సభా వేదికగా రఘు పిలుపునిచ్చారు.
గారు తొలితరం కమ్యూనిస్టు నేత. అశేష త్యాగాలతో ఆయన జీవితం అంతా కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిలబెట్టడానికి, కమ్యూనిస్టు ఉద్యమంలో వచ్చిన అనేక ఒడిదుడుకుల్ని అధిగమించడానికి ఆయన చాలా గొప్ప కృషి సలిపిన నేత. ఆయన నుంచి నేటి తరం నేర్చుకోవాల్సిన విషయాలు అనేకం ఉన్నాయి. ప్రజాప్రతినిధిగా ఆయన పార్లమెంట్లో పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నుకోబడిన తర్వాత సైకిల్ మీద పార్లమెంట్కి వెళ్ళిన పరిస్థితి మనం చూస్తున్నాం. అందువలన అది ఒక్కటే కాదు, పిల్లలు పుడితే మొత్తం అసలు తన రాజకీయ లక్ష్యాన్ని చేరుకోవటానికి, కేంద్రీకరించడానికి అవరోధాలు ఏర్పడతాయని తన భార్యగానున్న లీలమ్మ గారితో చర్చించి, ఆమె కూడా అంగీకారంతో ఆపరేషన్ చేయించుకుని తర్వాతే ఆయన పెళ్లి చేసుకున్న ప్రజా పోరాటాలని, వర్గ ఉద్యమాల్ని పెద్ద ఎత్తున సాగించడం ద్వారా ప్రజా సమస్యల్ని పరిష్కారం చేయడానికి పోరాటాల ద్వారా ప్రజల్ని సన్నద్ధం చేయడం.